Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉండగా ఇక కావ్య అయితే వర్క్ చేస్తూ ఉంటే రాజ్ కావ్య భుజం మీద తలపెట్టి అలా నిద్రలోకి జారుకుంటాడు. ఇంకా ఉదయాన్నే కావ్య రాజులిద్దరూ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి హడావుడిగా రెడీ అవుతూ ఉంటారు. రాజ్ అయితే నాకు ఆఫీస్కి పంపించే మెయిల్ ఒకటి ఉందని నువ్వు ముందుగా వెళ్ళమని కావ్యని పంపిస్తాడు. కావ్య ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇంకా శాంత, మేడం వంట అయిపోయింది, మీరు టిఫిన్ చేసి అని అంటుంటే నాకు ఇప్పుడేమొద్దు, నేను తర్వాత తింటాను అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంటే అదేంటమ్మా టిఫిన్ అయిపోయిందంట తినకుండా వెళ్ళిపోతున్నామని అపర్ణ కావ్యని ఆపి అడగడంతో అదేం లేదత్తయ్య, ఈరోజు ఫ్యాక్టరీ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ జ్యువెలరీస్ వస్తున్నాయి, వాటిని చెక్ చేయాలి, పైగా అవి కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళకి పంపించాలి అని చెప్పి కావ్య నేను మళ్ళీ వచ్చి తింటాను, మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి ఇంకా కావ్య వెళ్ళిపోతుంది. తర్వాత రాజ్ కూడా కిందికి రావడంతో రాజ్తో సుభాష్, నాన్న రాజ్ ఏంట్రా నువ్వన్న బో టిఫిన్ చేసి వెళ్ళు అని అంటుంటే డాడీ కావ్య ఆల్రెడీ మీకు చెప్పింది కదా, ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డిజైన్స్ వస్తున్నాయి, వాటిని చెక్ చేయాలి, అవంతా ఓకే చేసుకుని మళ్ళీ కాంట్రాక్టర్స్కి వాటిని అప్పగించాలి అని చెప్పి రాజ్ కూడా వెళ్ళిపోతుంటే ఇక అపర్ణ అలాగే సుభాష్ ఇద్దరు కూడా ఏంటపర్ణ వీళ్ళిద్దరూ కనీసం టిఫిన్ కూడా తినకుండా ఇంతలాగా కష్టపడుతున్నారు అని చెప్పి ఇక సుభాష్ అంటుంటే పక్క నుంచి ధాన్యలక్ష్మి రుద్రాణి అయితే ఎంత కష్టపడితే ఏం లాభం, సంపాదించిందంతా పోగేస్తున్నారు, ఆ కావ్య సంపాదించిన డబ్బంతా పోగేసి మూటలు కట్టి ఎవరికి పంపిస్తుందో, ఇంట్లో తినే తిండి దగ్గర కా ఆంక్షలు, అలాగే బయటికి వెళ్ళడానికి కూడా కార్లు కూడా పంపించేసింది, మరి ఆ డబ్బంతా సంపాదించి ఏం చేస్తుందో, ఏ పుట్టింటికి దోచిపెడుతుందో అని చెప్పి ఇక రుద్రాణి వెటకారంగా మాట్లాడుతుంది. ఇంతలో స్వప్న అయితే చూడత్తా నీకింతకు ముందే చెప్పాను నా పుట్టింటి వాళ్ళ గురించి మాట్లాడద్దు అని, మా అమ్మ నీకులాగా సిగ్గు పరువు లేకుండా అయితే లేదు, మా అమ్మ నీకులాగా ఇళ్ళ మీద పడి సిగ్గు లేకుండా తినే మనిషి అంతకన్నా కాదు, ఇంకొకసారి నా పుట్టింటి గురించి మాట్లాడితే నా గురించి నీకు బాగా తెలుసు కదా అని చెప్పి తన చేతికి ఉన్న గాజుని బిగిస్తూ ఉంటే ఇక రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. పక్కన ఉన్న ధాన్యలక్ష్మి రుద్రాణి అడిగిన దానిలో తప్పే ఉందక్క, కావ్య ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా అది ఇంట్లో ఎవ్వరికీ ఉపయోగం లేకుండా ఉండడం మీకు తెలియట్లేదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా సుభాష్ అలాగే అపర్ణలని నిలదీస్తుంది. అపర్ణ ధాన్యలక్ష్మి, కావ్య ఏం చేసినా మన కుటుంబం కోసమే చేస్తుందని నీకు కూడా తెలుసు. ఈ రుద్రాణి మాటలు విని నీ మనసుని, నీ ఆలోచనల్ని పాడు చేసుకోవద్దు, అర్థమవుతుందిగా? చూసావుగా వాళ్ళు కనీసం రాత్రింపవలు తిండి తినకుండా ఎంతలా కష్టపడుతున్నారో అని ఇక అపర్ణ అయితే ధాన్యలక్ష్మి నోరు మూయిస్తుంది. ధాన్యలక్ష్మి, ఎంత కష్టపడితే ఏం లాభం అక్క, నేను ఎంత మొత్తుకుంటున్నా మీకెవ్వరికీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే రాజ్ కావ్యలిద్దరూ కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి జ్యువెలరీ ఐటమ్స్ రావడంతో వాటన్నింటినీ చెక్ చేస్తారు. ఆ డిజైన్సే ఓకే చేస్తారు. వాటిని లాకర్లో పెట్టించి ఒక్కసారి కాంట్రాక్టర్స్ని కూడా పిలిపించమని రాజ్ చెప్పడంతో దాన్ని సెక్యూరిటీ జాగ్రత్తగా లాకర్లో పెట్ట పెడుతూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే సామంత్ అయిపోయింది, అంతా అయిపోయింది, వాళ్ళకి వంద కోట్లు లాస్ చేశాను అని చెప్పి తెగ సంబరపడిపోయావు. కానీ ఆ వంద కోట్లకి వాళ్ళు ఇరవై కోట్లు అప్పు తీర్చేశారు. మరొక ఇరవై కోట్లు అప్పు తీర్చడానికి రాజేంద్ర గ్రూప్ ఆఫ్కి ఇవ్వవలసిన జ్యువెలరీని కూడా ఇచ్చేస్తున్నారు. ఇప్పుడే ఇప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డిజైన్స్ కూడా వచ్చేసినాయి అంట. ఇంకేముంది, నేను అనుకున్నదేది జరగదు ఛ అని చెప్పి ఇక సామంత్ అయితే అనామిక మీద విసుక్కుంటూ ఉంటాడు. అనామిక, కూల్ బేబీ, నేనుండగా వాళ్ళు ఆ కాంట్రాక్ట్ని ఇవ్వటానికి వీల్లేదు, అలా ఇవ్వకుండా నేను చేస్తానని చెప్పి అనామిక అయితే అంతకుముందు రాజ్ ఆఫీస్లో అనామికకి హెల్ప్ చేయడం వల్ల తన మేనేజింగ్ పోస్ట్ నుంచి సెక్యూరిటీ పోస్టుకు మారిన ఆ వ్యక్తికి కాల్ చేస్తుంది. అతను అనామిక కాల్కి భయపడిపోతుంటాడు. హలో మేడం అని ఇక అతను భయపడుతూ మాట్లాడుతుంటే అనామిక, చూడు, నీకు నా వల్లే మేనేజర్ పోస్ట్ నుంచి సెక్యూరిటీ పోస్ట్కి వచ్చేసావు, దానివల్ల సంవత్సరానికి నీకు ఎంత శాలరీ వస్తుంది అని అడగడంతో, మేడం సంవత్సరానికి మొత్తానికి కలిపి నాకు పాతిక లక్షలు వస్తుంది మేడం అని చెప్పి ఇంకా ఆ మేనేజర్ చెప్పడంతో మేనేజర్ మాటలకి ఇంకా అనామిక అయితే, చూడు పాతిక కాదు యాభై లక్షలు ఇస్తాను నేను చెప్పింది చేస్తే అని చెప్పడంతో ఒక్కసారిగా అతను ఆశ్చర్యపోతాడు. అలాగే డబ్బాసతో, ఏంటి పాతిక లక్షలు కాకుండా యాభై లక్షలు ఇస్తారా, ఏంటి మేడం ఏం చెప్తున్నారు అని అంటుంటే, అవును నేను చెప్పింది నిజమే, నువ్వు విన్నది కరెక్టే, నేను చెప్పినట్టు చేస్తే నీకు యాభై లక్షలు ఇస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా అత్యాశతో, చెప్పండి మేడం మీరేం చెప్పినా చేస్తాను అని అతను అడగడంతో, చూడు మా వాడితో నేను ఒక కిరీటాన్నిచ్చి పంపిస్తాను, రాజు వాళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చిన డిజైన్స్లో ఆ కిరీటాన్ని పెట్టి అక్కడ ఉన్న కిరీటాన్ని మాయం చేసి మాకివ్వాలి అని చెప్పడంతో ఇంకా వెంటనే అతను భయపడుతూ, మేడం ఏమనుకుంటున్నారు, ఇక్కడ ఉన్నది రాజ్ సారో రాహుల్ సారో కాదు, కావ్య మేడం కూడా ఉంది. ఆవిడ కంట్లో పడ్డానంటే ఇప్పటికే మేనేజర్ పోస్ట్ నుంచి సెక్యూరిటీకి మారాను. ఇక ఈ సెక్యూరిటీ పోస్ట్ నుంచి వాళ్ళు ఏకంగా ఏ టాయిలెట్సో ఏవో క్లీన్ చేయడానికి పెడితే నా వల్ల కాదు, ప్లీజ్ మేడం నన్ను వదిలేయండి అని అతను అంటుంటే, ఏంటి అప్పుడే మర్చిపోయావా, నేను నీకు యాభై లక్షలు ఇస్తానన్న సంగతి మర్చిపోయావా అని అంటుంటే ఇక అతను డబ్బాసుతో, అవును యాభై లక్షలు ఇస్తామన్నారు కదా, ఇదేంటి ఇట్లా మాట్లాడేశాను, సారీ మేడం సారీ, మీరు వెంటనే ఆ కిరీటాన్ని పంపించండి, నేను ఇమీడియట్లీ దాన్ని మార్చేస్తాను అని చెప్పి ఇక అతనైతే ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో అక్కడికి నందగోపాల్ వచ్చి అనామికతో, మేడం కాస్తలో మిస్ అయ్యాను, రాజ్కి నేను ఫారెన్లో లేనన్న సంగతి తెలిసిపోయింది, నేను ఇక్కడే ఉన్నానని వాళ్ళకు అర్థమైపోయింది అని చెప్పి జరిగిందంతా నందగోపాల్ అని చెప్పగానే అనామిక ఆవేశంగా నందగోపాల్ చెంప పగల కొడుతుంది. ఛీ, ఆరు నెలలు కష్టపడి ఎంతో ప్లాన్ చేసి వాళ్ళని ఈ వంద కోట్ల స్కామ్లో ఇరికించాను, కానీ నువ్వు ఇలా వాళ్ళకి దొరికిపోయి నా ప్లాన్ మొత్తాన్ని ఫెయిల్ చేయొద్దు. అయినా నిన్ను మూడు నెలలు బయటికి రావద్దని చెప్పాను కదా, కానీ ఎందుకొచ్చావు? నీకు వంద కోట్ల ఆస్తిని ఇస్తానని చెప్తే నువ్వు గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయడానికి బయట తిరుగుతున్నావా నిన్ను అని చెప్పి అనామిక అతన్ని చడామడా కొట్టేస్తుంది. అతను, మేడం సారీ మేడం, ఈ ఒక్కసారికి తప్పైపోయింది, ఇక ఇక అట్లాంటి పొరపాట్లేమీ చెయ్యను మేడం, సారీ మేడం అని చెప్పి అతనైతే అనామికని సారీ చెప్పేస్తూ ఉంటాడు. ఇక అనామిక అయితే, చూడు నేను చెప్పేది జాగ్రత్తగా విను అని అనామిక నందగోపాల్కి ఏదో చెబుతుంటుంది. నందగోపాల్ కూడా సరే మేడం సరే మేడం అని చెప్పి ఇక తల ఊపుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టు అనామిక ఒక డూప్లికేట్ కిరీటాన్ని రెడీ చేయించి దాన్ని జాగ్రత్తగా ఒక వ్యక్తితో రాజ్ వల్ల ఆఫీస్కి పంపిస్తుంది. అప్పటికే కావ్య రాజులిద్దరూ కూడా ఆ డిజైన్స్ అన్ని చూసేసిన తర్వాత వాటిని చాలా బాగున్నాయని వీటిని ఓకే చేద్దామని ఇక వాటినైతే లాకర్లో పెడుతూ ఉంటారు. అదంతా చూసిన కావ్య, ఏవండి ఇప్పటికీ ఇరవై కోట్లు అప్పు తీరింది, ఇక మరొక ఇరవై కోట్లు అప్పు తీరిపోతుంది, ఇంకా అరవై కోట్లుంటుంది. ఇంతలోపు ఆ నందగోపాల్ గారు దొరికితే ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడచ్చు అని చెప్పి కావ్య రాజ్తో మాట్లాడుతుంటే రాజ్, అవును అవును కళావతి, ఈరోజు నువ్వు నా పక్కన ఉండడం వల్లే ఇంత ఇంత భారం నుంచి బయటపడ్డాను అని చెప్పి రాజ్ అయితే కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యని హక్ చేసుకోవాలి అనుకుని ఆగిపోతాడు. ఏంటి ఇంకా అలానే చూస్తున్నారు, హక్ చేసుకోండి అని కావ్య అడుగుతుంటే ఇక రాజ్ నవ్వుతూ కావ్యని హక్ చేసుకుంటాడు. ఇంకా ఇంతలో అక్కడికి రాజేంద్ర ప్రసాద్ వస్తాడు. రాజేంద్ర ప్రసాద్ని చూసిన అన కా కావ్య అలాగే రాజ్, నమస్కారం సార్, మీకోసమే ఎదురు చూస్తున్నాం అని అంటుంటే నేను రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను అని అడగడంతో అదేం లేదంకుల్, కరెక్ట్గానే వచ్చారు, రండి కూర్చోండి అని చెప్పి ఆయన్ని కూర్చోపెట్టి ఇంకా వాళ్ళు ఆ కంపెనీకి కావాల్సిన జ్యువెలరీ డిజైన్స్ అన్ని అన్నింటినీ కూడా బయ లాకర్ నుంచి బయటికి తీయిస్తారు. వాటిని ఆయన ముందైతే పెడతారు. ఇక ఆ డిజైన్స్ అన్నీ చూసిన ఆయన చాలా సంతోషిస్తారు. నిజంగా నిజంగా చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి, అమోఘంగా ఉన్నాయి. మేము కట్టే ఆ టెంపుల్స్కి ఇవి చక్కటి జ్యువెలరీ ఐటెం, ఆ దేవత విగ్రహాలకి ఇవి అమీర్ పెడితే చాలా అంటే చాలా బాగుంటాయని ఆ రాజేంద్ర ప్రసాద్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. అనుకోకుండా అలా చూస్తున్న టైంలో బల్ల మీద ఉన్న ఆ కిరీటం ఒక్కసారిగా నేల పడుతుంది. ఆ కిరీటం డూప్లికేట్ అవ్వడం వల్ల వెంటనే ముక్కలుగా పగిలిపోతుంది. ఇదేంటి, ఇది ఇలా అయింది అని చెప్పి రాజేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కావ్య అయితే ఇదేంటండి బంగారపు కిరీటం ఇలా ముక్కలవ్వడమేంటి, ఏదో మట్టితో తయారు చేసినట్టు అని చెప్పి దాన్ని పైకి తీస్తుంటే నిజంగానే అది మట్టితో తయారు చేసిన కిరీటం. అది చూసిన రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటిది, మట్టితో మట్టితో కిరీటం చేసి పెట్టడమా, అసలు అసలు ఇదంతా ఏంటి కళావతి అని చెప్పి రాజ్ కూడా ఆశ్చర్యపోతుంటే ఇక కావ్య అయితే చూడండి, ఇది జస్ట్ మీకు శాంపిల్ మాత్రమే, ఒరిజినల్ నా దగ్గర ఉంది, తీసుకొస్తాను ఆగండి అని చెప్పి కావ్య ఒక కిరీటాన్ని తీసుకొచ్చి ఆయన ముందు పెడతాడు. ఇక కావ్య ఇక కావ్య కిరీటాన్ని తీసుకొచ్చి ఆయన ముందు పెట్టడంతో ఆయన ఆ కిరీటం చూసి చాలా ఆనందపడతాడు. ఇది చాలా అద్భుతంగా ఉందని దాన్ని అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటాడు. ఇక రాజైతే అదేంటి, మనం వీటిని లోపల పెట్టింది మనమే కదా, మరి ఇదొక్కటి బయటికి ఎలా వచ్చింది అని రాజు అంటుంటే అదేనండి, దీని చుట్టూతా ఈ ముత్యాలు పెడితే బాగుంటుందని నాకు అనిపించింది, అందుకే దీన్నొక్కదాన్ని మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్కి పంపించాను. అది మీరు ఇందాక వేరే వర్క్లో ఉంటే మీకు చెప్పలేదు అని చెప్పి కావ్య అక్కడ ఇక సర్ది చెప్తుంది. ఆ రాజేంద్ర అయితే ఆ గో ఆ బంగారాన్ని తీసుకుని వాళ్ళకి ఇవ్వాల్సిన మిగతా బ్యాలెన్స్ని చెక్ రూపంలో ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అతను వెళ్ళిపోయిన మరుక్షణం రాజైతే, ఏంటి నువ్వు మళ్ళీ కిరీటాన్ని మ్యానుఫ్యాక్చరింగ్కి పంపించావా? మరి నాకెందుకు చెప్పలేదు? ఇదంతా ఎప్పుడు జరిగింది అని అంటుంటే ఇక కావ్య జరిగింది చెప్పుకొస్తుంది. అసలు ఏం జరిగిందంటే మనం గు ఆ జ్యువెలరీని లాకర్లో పెట్టి మన వర్క్లో మనం ఉండగా ఆ సెక్యూరిటీ దొంగచాటుగా వచ్చి లాకర్ ఓపెన్ చేసి ఇలా డూప్లికేట్ కిరీటాన్ని పెట్టి ఒరిజినల్ కిరీటాన్ని తీసుకెళ్ళి మరొకరికి ఇచ్చాడు. సమయానికి చూడ్డం బట్టి వాణ్ణి నాలుగు తగిలించి మళ్ళీ దీన్ని తీసుకోగలిగాను. అసలు అసలు ఇదంతా ఎవరు చేయిస్తున్నారో వాణ్ణి అడిగితే తెలుస్తుంది అని చెప్పి ఇక కావ్య అంటుంటే, ఏంటి వాడంత పని చేశాడా? మేనేజర్ పోస్ట్ నుంచి వాణ్ణి సెక్యూరిటీని చేసిన వాడికి సిగ్గు లేకుండా పోయింది. ఇప్పుడే ఇప్పుడే వాడంత చూస్తాను అని చెప్పి రాజ్ ముందుకు వెళ్తుంటే, చూడండి మీరేం శ్రమ పడక్కర్లేదు, వాడి పని వేరే వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పి కావ్య అంటుంటే, ఏంటి వేరే వాళ్ళ ఎవరు అని అడగడంతో ఇక అప్పుడే మనల్ని మనకి అప్పు పోలీస్ గెటప్లో చూపిస్తారు. అప్పుని అప్పుకి ఆ సెక్యూరిటీని అప్పగించి తనతో నిజం చెప్పించమని కావ్య చెప్పడంతో ఇక అప్పు అతనికి నాలుగు తగిలించి అన్ని నిజాలని కక్కిస్తుంది. ఇక అప్పు అయితే కావ్యకి అలాగే రాజ్కి ఫోన్ చేసి ఆ సెక్యూరిటీ చెప్పిన నిజాన్ని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య రాజులిద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇదంతా చేసింది అనామికనా? అనామిక మన కంపెనీలో పనిచేసే మనుషుల్ని డబ్బుతో కొంటుందా? ఇది ఇంతటితో అయిపోదు. ఇట్లాంటి చీడ పురుగుల్ని మనం ఏరి పారేయాలి అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, చూడండి అట్లాంటి వాళ్ళు ఎవరన్నది ముందు తెలుసుకోవాలి. అట్లాంటి వాళ్ళు ఉండడం వల్ల ఆ అనామిక ఏం చేస్తుందో మనకు కూడా తెలుస్తుంది అని చెప్పి కావ్య అయితే రాజ్కి ఒక ఐడియా అయితే చెప్తుంది. ఇక రాజ్ అయితే కావ్య చెప్పిన ఐడియా ప్రకారం తను కూడా నిజంగా అలా చేస్తే ఖచ్చితంగా మనం అనుకున్నది అవుతుందా అని చెప్పి రాజ్ చెప్పడంతో అవుతుంది, నాకెందుకో ఇదంతా చూస్తుంటే ఆ నందగోపాల్ని కాడి కూడా అనామికనే కావాలని దాచిపెడుతుందనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్యకైతే అనామిక మీద అనుమానం వస్తుంది. రాజ్ కావ్యలిద్దరూ కలిసి ఆ నందగోపాల్ని పట్టుకోవడానికి ఒక పెద్ద ప్లానే చేస్తారు. ఆ ప్లాన్లో నందగోపాల్ కావ్య రాజులిద్దరికీ దొరికిపోతాడా? ఇదంతా చేసింది అనామిక అన్న నిజం రాజు తెలుసుకోగలుగుతాడా? ఇంకా అనుకున్న ప్లాన్ అవ్వకపోయేసరికి సామంత్ అనామిక విషయంలో ఎట్లా ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు? అనామిక మళ్ళీ నడి రోడ్డు మీద పడుతుందా? ఇక అన్ని నిజాలని తెలుసుకుని సాక్ష్యాలతో పట్టుకున్న సాక్ష్యాలతో అనామికని పట్టుకుని అరెస్ట్ చేయబోతున్న అప్పు, ఇక ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుంచి బయటపడుతున్న కావ్య రాజులిద్దరూ తిరిగి మళ్ళీ ఒక్కటవుతున్నారా? ఇంట్లో గొడవలన్నీ సర్దుమణుగుతాయా? సీతారామయ్య గారు మళ్ళీ ఎప్పుడు కోమాల నుంచి బయటికి వస్తారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.